హాయ్ అండి, కార్తీక మాసం ఎలా జరుపుకుంటున్నారు? బాగా జరుపుకున్నారా? అలానే కార్తీక మాసం కూడా అయిపోవచ్చింది కదా. నేను ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఆ నెలలో ఈ నెల మొదట్లో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కుదరలేదు మా పాపతో. అలానే ఇంకా హెల్త్ పరంగా కూడా చాలా బాగాలేదు, అందుకని నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ వచ్చేసి రాజమండ్రిలో ఉంది, మహాకాళేశ్వరాలయం అనమాట. చాలా బాగుంది టెంపుల్ మాత్రం, చూసేయండి ఫ్రెండ్స్ వీడియో మొత్తం. చాలా కలర్ఫుల్గా, చాలా ఇదిగా చాలా బాగుంది టెంపుల్ మాత్రం. లోపల శివలింగం కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్. మన చేతులతోనే అభిషేకాలు కూడా చేయిస్తారనమాట. ఆల్రెడీ నేను ఇది మూడోసారి వెళ్ళడం. మా వారికి వర్క్ ఉండి 2 టైమ్స్ వెళ్ళినప్పుడు వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. కానీ ఈసారి మాత్రం ఫుల్ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలని చెప్పి నేను ఫుల్ వీడియో తీరిగ్గా తీసుకున్నాను. మేము వెళ్ళేతలికి లేట్ అయిపోయింది. ఇంకా మా వారు వర్క్ అయిపోగానే ముందర వీడియో తీసుకొని సాయంత్రం మళ్ళీ దర్శనానికి వెళ్ళామన్నమాట. దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఫుల్ వీడియో తీసాను, చూసేయండి. ఆ శివయ్యని కూడా చూసారు కదా, కలర్ఫుల్గా ఎంత బాగుందో టెంపుల్. ఆ నాగపడగలు కానీ, ఆ శివలింగం కానీ, ఏనుగులు కానీ చూడండి మీరు. మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను ఈ కార్తీక మాసంలో. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు తీసాను, 6వ నెలలో. ఇంకా డెలివరీ అయినాక అప్లోడ్ చేద్దామని చెప్పి ఇప్పుడు దాకా అప్లోడ్ చేయలేదు. కార్తీక మాసం మొదట్లో నేను అప్లోడ్ చేయాలనుకున్నాను, కుదరలేదని చెప్పాను కదా మొదట్లో. అలానే చూసేయండి వీడియో మొత్తం, మీకు నచ్చింది అనుకుంటున్నాను. కలర్ఫుల్గా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఆ ఏనుగులు కానీ, ఇది ఎంట్రీ అనమాట, స్టార్టింగ్ ఎంట్రీలో గోపురం చూడండి ఎంత బాగుందో. ఇంకా నేను అలానే చూస్తూ ఉండిపోయాను ఫ్రెండ్స్. నాకు చాలా బాగా నచ్చింది టెంపుల్ మాత్రం. ఈ కార్తీక మాసంలో ఎంత బాగా ఆ శివయ్యకి చేసుకుంటూ ఉంటాం కదా. నేను కూడా పోయిన సంవత్సరం బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామికి, ఆ శివయ్యకి కార్తీక మాసంలో వాడపల్లికి 7 వారాలు మొదలుపెట్టానని చెప్పాను కదా. నాకు మంచి పాపని గిఫ్ట్గా ఇవ్వమని చెప్పాను. అలానే నాకు గిఫ్ట్గా మళ్ళీ కార్తీక మాసానికల్లా నాకు పాప పుట్టింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ శివకేశవులకి చాలా రుణపడి ఉంటానన్నమాట. నేను పూజలు చేసుకోకుండా ఉండను, నాకు అంత ఇష్టం అనమాట పూజలు అంటే. నేను అందువల్ల నేను ఇంకా ఈ వీడియో ఫుల్ వీడియో తీసి పెట్టేద్దామని చెప్పి కార్తీక మాసంలో పెడుతున్నాను. చెప్పేశాను కదా, హెల్త్ పరంగా పెట్టలేదు. చూసాయండి, ఏదైనా వినాయకుడితో మొదలు కదా, అలానే వినాయకుడు. ఈ గుడి ప్రత్యేకం ఏంటంటే శివలింగం మధ్యలో ఉంటుంది. చుట్టూ ప్రతి దేవుడు, మనకి తెలియని దేవుళ్ళు కూడా ఉన్నారనమాట. అక్కడ అక్కడ విగ్రహం ఉంటుంది, విగ్రహం పైన నేమ్ ఉంటుంది అనమాట. చూసేయండి, ప్రతిదీ తీరిగ్గా తీసాను నేను వీడియో మాత్రం. విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. దేవుళ్ళందరినీ మీరు ఈ కార్తీక మాసంలో దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. చూసేయండి, నేను ప్రతి దేవుణ్ణి విగ్రహాల్ని ప్రతి విగ్రహాన్ని వీడియో తీశాను ఓపిక చేసుకొని. నాకైతే చాలా కళ్ళు కూడా తిరిగినాయి ఫ్రెండ్స్, ఎందుకంటే గుడి అంత పెద్ద గుడి అనమాట. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది టెంపుల్ మాత్రం.
చూసేయండి, మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. చుట్టూ ఉన్నాయన్నమాట గుడి కూడా. ఈ గుడి గురించి అయితే నాకు ప్రత్యేకంగా అయితే ఏం తెలియదు ఫ్రెండ్స్, మీలాగే అలా సరదాగా వెళ్ళిన దాన్నే వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పి వెళ్ళాను. చూసారు కదా శివలింగాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అలా ప్రత్యేకంగా వీడియోలు తీసుకుంటూ ఉన్నాను. గుడి మాత్రం బాగా కట్టారు ఫ్రెండ్స్, మీకు నచ్చకుండా ఉండదు. చూసేయండి. రాజమండ్రి వెళ్తే మాత్రం ఎవరైనా తెలియని వాళ్ళు కంపల్సరీగా ఈ టెంపుల్కి వెళ్ళండి, చాలా బాగుంది టెంపుల్. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే సాయంత్రానికి సరదాగా బయటకైనా వస్తారు కాబట్టి వాళ్ళు చూసి ఉండొచ్చు, వాళ్ళకి తెలుసు కాబట్టి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. చుట్టూ విగ్రహాలు చాలా బాగున్నాయి, అందంగా కళగా చాలా విగ్రహాలు కూడా చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసేయండి, ఫుల్ వీడియో తీసేసాను నేను, చాలా ఓపిక్గా తీసాను. ఆల్రెడీ నేను చాలా కట్ చేసి పెట్టాను అనమాట, అంత పెద్ద వీడియో ఇది. మీరు చూస్తారనుకుంటున్నాను ఫుల్ వీడియో అయినా చూసేయండి. నాకు మంచి పాపని గిఫ్ట్గా ఇచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. పాప పుట్టింది నాకు, పాపను కూడా చూపిస్తాను వీడియోలో, మీరు చూసేద్దురు. ఈ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకు వాయిస్ ఎవరు ఇవ్వడానికి చాలా కష్టంగా ఉంది, మా పాప గొడవ గొడవ చేస్తుందనమాట. ఇంత పెద్ద వీడియోకి నాకు వాయిస్ ఎవరు ఇవ్వడం చాలా కష్టంగా ఉందన్నమాట. అది అరుస్తుంది చూడండి, ఓ ఏం నువ్వు చేసేదని. ఈ టెంపుల్ మీకు నచ్చకుండా ఉండదు ఫ్రెండ్స్, చూసేయండి. ఇదిగోండి ప్రతి విగ్రహాన్ని వీడియో తీసానమాట. విగ్రహం పైన నేమ్ ఉంటుంది, మనకి తెలియని దేవుళ్ళతో సహా మొత్తం చుట్టూ విగ్రహాలేనమాట. ఈ కార్తీక మాసంలో మీరు దర్శనాలు చేసుకోండి. ఇంకేం సంగతులు ఫ్రెండ్స్, నేను పోయిన కార్తీక మాసంలో 7 వారాలు చేశాను, చాలా హ్యాపీ అనిపించింది. ఈ సంవత్సరం కుదరలేదు, మెయిన్ మెయిన్ రోజుల్లో చేసుకున్నాను అనమాట పూజలన్నీ. అక్కడ మా ఇంటి దగ్గర అదే అండి తూర్పుగోదావరి అనమాట, అక్కడ బాగా చేస్తారు ఈ కార్తీక మాసంలో శివాలయంలో మాత్రం ఆ శివుడికి చాలా బాగా చేస్తారు. అక్కడ కే సామరం అని మా పాలంగి, మేము ఉండేది పాలంగి పక్కన ఉంటుంది కే సామరం అని. అక్కడ శివాలయంలో మాత్రం చాలా బాగా చేస్తారు పూజలు. ప్రతి ఆ కార్తీక మాసం అంటేనే ప్రతిరోజు ప్రత్యేకంగా చేస్తారు ఆ శివయ్యకి. ఎంత బాగుంటుందో కళ్ళతో అలా చూస్తూ ఉండిపోవచ్చు. నాకు కాశీకి అక్కడ టికెట్ కూడా తగిలిందండి, లాటరీ పెట్టారు, ఫస్ట్ టైం పెట్టారంట అక్కడ శివాలయంలో. ఇలా ఎవరినైనా జంటగా తీసుకెళ్దామని కార్తీక మాసంలో పెట్టారు టికెట్. మనం అభిషేకాలకి టికెట్ తీసుకుంటాం కదా, ఆ అభిషేకాలకి పెట్టారు. నాకు కాశీ వెళ్ళడానికి కూడా టికెట్ తగిలింది.
2019లో అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకు కాశీ అంటేనే తెలియదండి. ఈ ఫోనుల్లో టీవీల్లో ఆ కాశీ గురించి చెప్పడం వింటమే కానీ అంత ప్రత్యేకించి తెలీదు నాకు. అక్కడికి నాకు ఫ్రీగా టికెట్ తగిలిందంటే నేను చాలా ఎప్పుడో నేను చేసుకున్న పుణ్యమేమో అనిపించింది, అంత హ్యాపీ అనిపించింది. కార్తీక మాసంలో నాకు అక్కడ అలా తగిలే తలికి కాశీకి టికెట్టు నాకు హ్యాపీ అనిపించింది. ఆ దేవుడే నన్ను రప్పించుకున్నాడేమో అని చాలా హ్యాపీ అనిపించింది. మా పాప చూడండి కేకలు పెడుతుంది. చాలామంది డబ్బున్నోళ్ళు కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఆగిపోతూ ఉంటారంట అక్కడ శివాలయంలో. అందరూ అసలు ఎక్కడో అమ్మాయి మీకు తగిలిందని చాలామంది అడిగారు కూడా. అక్కడ ఉన్న ఊళ్ళో ఉన్న వాళ్ళకి తగలలేదండి, డబ్బులు పెట్టుకుని వచ్చిన వాళ్ళే అందరూ. అక్కడ ఉన్న వాళ్ళకి తగలలేదు, నీకు తగిలిందని చాలామంది అడిగేసేవాళ్ళు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడో అమ్మాయిని ఇక్కడికి వచ్చి ఉన్నాను, ఈ శివాలయంలో కాశీకి నాకు టికెట్ తగిలిందా, నేను ఎప్పుడో పుణ్యం చేసుకొని ఉంటాను, అందుకే ఆయనకి నేను వెళ్ళగలిగానని ఫీల్ అయ్యాను అక్కడికి. మా వారైతే నమ్మరండి, దేవుడి దగ్గరికి వస్తాడు జస్ట్ అంతే. కొబ్బరికాయ కొడితేనే నీ కోరికలు తీరుస్తాడా, ఇలా చేస్తేనే నీ కోరికలు తీరుతాయా, విడిగా అయితే దేవుడు కోరికలు తీర్చడా, మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు అని గొడవలు చేస్తాడు మా వారు. కానీ మనమైతే వినమనమాట, మనం ఏం చేయాలో అదే చేస్తాం. పూజలు అయితే ఆపను, పూజలు చేయొద్దని చెప్పడండి, జస్ట్ దండం పెట్టుకో చాలు మనస్ఫూర్తిగా అంటాడు. మీ ఇళ్ళల్లో కూడా ఇదే గోలండి, మీ ఇళ్ళల్లో కూడా మీ వాళ్ళు అంతే అంటారా చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసేయండి ఈ టెంపుల్ మొత్తం. నేను ఇప్పుడు దా చెప్పింది ఈ టెంపుల్ గురించి కాదండి, కాశీ టికెట్ తగిలిందని. మా ఇంటి దగ్గర కే సామరం అని ఒక ఊరుంది, ఆ ఊర్లో శివాలయం ఉంది. ఆ శివాలయం గుడిలో నాకు టికెట్ తగిలింది, ఆ గుడి గురించి చెప్పాను. ఎంతో దూరం కదండి, మా ఇంటి దగ్గరికి చాలా దగ్గర అనమాట, ఒక వీధే అడ్డం. కానీ మా ఊరి పేరు పాలంగి, ఆ ఊరి పేరు కే సామరం. ఒక వీధే అడ్డం, ఆ వీధి వల్ల పేర్లు మారిపోయినాయి. చూసేయండి ఫ్రెండ్స్, మా వాడు దండం పెట్టుకుంటున్నాడు. అప్పుడు హనుమాన్ జయంతి అనమాట. ఆ రోజు హనుమాన్ జయంతి రోజు వెళ్ళాము. ఇంక వెళ్ళి వీడియో తీసుకున్నాను అనమాట. ఉదయం పూట వెళ్తే అప్పటికి దర్శనాలు అయిపోయినాయి. ఇంక అందుకని చెప్పి ఇంకా సాయంత్రం 5:30 కాడ నుంచి మళ్ళీ దర్శనాలు మొదలవుతాయి అని చెప్తే మళ్ళీ మా వారు వర్క్ అయిపోగానే మళ్ళీ సాయంత్రం 5:30కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అది కూడా వీడియో తీసాను, చూసేయండి చివరి దాకా. ఆ సేవ దర్శనం మీరు చేసుకోండి ఫ్రెండ్స్. మా బాబు అయితే స్కూల్కి వెళ్తూ ఉంటాడు కదా, మా బాబు పుట్టిన 7 ఏళ్ళకి పాప పుట్టిందండి. ఇప్పుడు మా బాబుకి స్కూల్కి వెళ్తున్నాడు కదా, అందుకని అందరికీ చెల్లుంది అందరికీ చెల్లుందని గొడవ వాడికి. అందుకని చెప్పి వాడి కోసం చెల్లే కావాలని చెప్పి 7 శనివారాలు చేసేటప్పుడు ఒక వారం వాడు కూడా వచ్చి నాకు చెల్లే కావాలని చెప్పి 7 ప్రదక్షిణలు చేయాలని చెప్పాను కదా అక్కడ.
ఎవరైనా తెలియని వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్, వాడపల్లి వీడియో కూడా ఉంది, చూసేయండి. అక్కడ 7 వారాలు చేసేటప్పుడు మా బాబు కూడా వచ్చి నాకు చెల్లే కావాలని కోరుకున్నాడు. వాడికి చెల్లే పుట్టింది. వాడికి ఇప్పుడు హ్యాపీ అనమాట. నా డెలివరీ ముందు కూడా బాబు అనే తలకి ఏడ్చేశాడు. ఇంకా డెలివరీ అయిన తర్వాత పాప అని చెప్పగానే ఓ ఎగిరి గంతలేసాడనమాట. ఎందుకు చెప్తున్నానంటే నా 7 ఏళ్ల తర్వాత పాప పుట్టిందండి. నేను ఆ 7 శనివారాలు తిరగడం వల్ల పుట్టిందని నా నమ్మకం. నమ్మకం దేవుడి మీద పెట్టుకోవడం మంచిదే కదండి. నేను నమ్మాను 7 వారాలు తిరిగాకే నా పాప పుట్టిందని చెప్పి ఆ వెంకన్న బాబుకి, ఆ శివకేశవులకి కార్తీక మాసంలో చేసుకున్నాను. ఎవరైనా సరే 7 వారాలు చేసుకోవాలనుకుంటే ఈ కార్తీక మాసంలో మొదలు పెట్టుకోండి ఫ్రెండ్స్, అంత మంచిగా జరిగిద్ది. అనుకున్న కోరిక కంపల్సరీగా తీరిద్ది. ఆ 7 వారాలు ఆ వెంకన్న బాబుకి వాడపల్లికి తిరగండి. అనుభవం కాబట్టే చెప్తున్నాను, లేకపోతే చెప్పేదాన్ని కాదు. నాకు గాడ్ is great అన్నట్టు పాప పుట్టింది నేను అనుకున్నాను, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. చూసేయండి ఈ గుడి మొత్తం. గుడి కూడా చాలా బాగుంది. ఈ గుడి వచ్చేసి రాజమండ్రిలో ఉందని చెప్పాను కదా స్టార్టింగ్లో. చాలా బాగుంది గుడి కూడా. ప్రెగ్నెన్సీ టైంలో ప్రతి చోటకి తీసుకెళ్ళేవాడు. రాజమండ్రి మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఆ గోదావరి గట్లు, అక్కడంతా గోదావరి చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఏమన్నా స్నాక్స్ కొనుక్కొని మా బాబుని అక్కడికి తీసుకెళ్ళి చాలాసేపు వాడిని ఆడిపించుకొని వచ్చేవాళ్ళం సాయంత్రానికి ఇంటికి. మాకు గంట ప్రయాణమేనమాట, పాలంగికి రాజమండ్రికి గంట ప్రయాణం. చూసేయండి శిలలు బాగున్నాయి కదా, విగ్రహాలన్నీ. విగ్రహం పైన నేమ్ ఉంది, నేమ్ కూడా చూసేయండి. నేను నేమ్ కూడా తీసాను అనమాట. ఆ స్వామివారి పేరు అక్కడ ఆ విగ్రహాన్ని వీడియో తీసేసాను ఫ్రెండ్స్. చాలా బాగుంది టెంపుల్ కూడా. ఇన్నిసార్లు చాలా చాలా ఎందుకు అంటున్నానంటే వీడియోలో మీరే చూసేయండి గుడి మొత్తం, మీకే అర్థమైద్ది. కలర్ఫుల్గా చాలా బాగుంది. ఎవరు కట్టారో కానీ డీటెయిల్గా నాకైతే గుడి గురించి తెలీదు. నేను అందరిలాగే అక్కడ గోదావరి గట్ల మీద ఉన్న గుళ్ళన్నీ తిరగడానికి వెళ్ళానన్నమాట దర్శనం చేసుకోవడానికి. ఈ టెంపుల్ పక్కనే శ్రీకృష్ణుడి గుడి కూడా ఉందండి, చాలా బాగుంది. అది కూడా వీడియో తీస్తాను. ఫస్ట్ శివాలయం, ఈ శివాలయం నచ్చి నాకు ఈ వీడియో తీసుకున్నాను. గుడిది చాలా బాగుంది. ఈ కార్తీక మాసంలో ఏవేవి గుళ్ళకి వెళ్ళారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ కార్తీక మాసంలో చాలా ప్రత్యేకంగా మనం శివాలయాలకి వెళ్తూ ఉంటాం కదా, ఎక్కడెక్కడ గుళ్ళకి. మీకు నచ్చిన గుడి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ గుడి కూడా నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసేయండి, చూసారు కదా టెంపుల్ కలర్ఫుల్గా ఎంత బాగుందో, పీస్ఫుల్గా.
మా వాడైతే అదంతా తిరిగి తిరిగి సాయంత్రానికి గొడవ గొడవ చేశాడు కాలు నొప్పులని. అదిగో చూడండి, మనకి శివయ్య నాలుగు వైపులు దర్శనం ఇస్తాడండి. నాలుగు వైపులు దర్శనం ఇస్తాడనమాట. నాలుగు వైపులు వెళ్ళడానికి ఉంటుంది మనకి ఆ శివుడి దర్శనానికి. మా బాబు చూసారా తిరుగుతున్నాడు చూడండి చుట్టూ. గోపురం చూడండి ఎంత బాగుందో. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్ కాదండి, అది అక్కడ కనిపిస్తుంది కదా గోపురం, అది అక్కడి నుంచి ఎంట్రన్స్ అనుకుంటా. వీడియోలో అర్థం కాల, నేను ఫస్ట్ ఎప్పుడో తీశాను కదా ఈ వీడియో. మా వారు అక్కడ కూర్చున్నారు చూడండి. మనకి కింద విగ్రహాలు ఉన్నాయి కదా నేమ్తో సహా, అలానే ఆ విగ్రహాల పైన కూడా అక్కడ ఏ విగ్రహం ఉందో ఆ నేమ్తో సహా పైన కూడా విగ్రహాలు పెట్టారండి. బయట చూడండి చుట్టూ ఎంత బాగుందో గుడి, ఎంత చక్కగా నీట్గా అఫీషియల్గా నీట్గా ఉంది. పాలరాయితో శివుడి విగ్రహం అండి, చూడండి ఎంత బాగుందో. పాలరాతితో ఉంది విగ్రహం మొత్తం. నందీశ్వరులు చుట్టూ అటు ఇటు నంది, ఆ శివయ్య విగ్రహం బాగుంది కదా పాలరాతితో. ఇటు చుట్టూ తిరుగుతున్నాను అనమాట. టెంపుల్ మొత్తం చూపిస్తున్నా చూసేయండి. అదిగోండి మా బాబు మా వారు కూర్చున్నారు అలా వీడియో తీసుకుంటున్నానని. తీస్తే నీట్గా తీయి అప్లోడ్ చేయడానికి అని చెప్పాడు, అందుకని ఓపిగ్గా చిన్నగా అలా తీస్తూ ఉన్నాను మీకు అర్థం అవ్వాలని చెప్పి. మీరు ఎప్పుడైనా రాజమండ్రి వెళ్తే వెళ్తారని. చూసేయండి టెంపుల్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అక్కడ పక్కన ఇది ఉంటుంది కదండి బూడిద, అవి వాటితో కూడా అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయంట. అలా ఒకరోజు పూజలు చేస్తారంట, బాగుంది. అంటే అదే పక్కన ఉంటుంది కండి శ్మశానం లాగా, అక్కడ బూడిద అవి తెచ్చి అక్కడ పూజలు అవి కూడా చేస్తారంట. చాలా ప్రత్యేకంగా పూజలు బాగా చేస్తారని చెప్పారు. అక్కడ మేము అడిగామన్నమాట, చెప్పారు. చూడండి పక్క మొత్తం ఇది గుడి చుట్టూ అన్నమాట. గుడి చుట్టూ బయట మధ్యలో శివలింగం ఉంటుంది. ఇదేమో మనకి పుట్టిన నక్షత్రం ఉంటుంది కదండి, ఈ స్తంభం పక్కన స్తంభం ఉంది చూడండి, నేను మళ్ళీ వీడియో తీస్తాను. ఇదిగోండి పక్కన స్తంభం ఉంది కదా, అది మనకి పుట్టిన నక్షత్రం. అది నా నక్షత్రం ఎక్కడుందా అని వీడియో తీసుకున్నాను చూడండి. అక్కడ ఒక్కొక్క నక్షత్రానికి దీపం పెట్టారనమాట ప్రత్యేకంగా.
అదిగోండి చూడండి, నక్షత్రాలు అలా నక్షత్రం ఉండి ఆ నక్షత్రం దగ్గర దీపం కుందు ఉందన్నమాట. ఎప్పుడో మంచి రోజులు చూసుకొని అక్కడ దీపారాధన అలా చేస్తారేమో. బాగుంది కదా ఫ్రెండ్స్ టెంపుల్. ఇటు ఒకటి ఉంది, అటువైపు కూడా ఉంది ఫ్రెండ్స్ ఇలాంటి స్తంభం. నక్షత్రాలు అక్కడ నక్షత్రం నేము, ఆ నేమ్ దగ్గర దీపం కుందులు ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో వెలిగించి ఉండొచ్చు నాకు తెలిసి. బాగా ఎక్కడ శివాలయంలో అయినా ఈ కార్తీక మాసంలో బాగా చేస్తారు కదా. ఇక్కడ నాలుగు వైపులు మనకి దర్శనం ఇస్తారని చెప్పాను కదా, ఇదిగోండి చుట్టూ చూపిస్తున్నాను కదా. చాలా కలర్ఫుల్గా ఉంది కదా టెంపుల్. మీలో ఎంతమందికి రాజమండ్రి అంటే ఇష్టం? నేనైతే మా బాబుని తీసుకొని ప్రతిసారి వెళ్తామండి. చాలా పీస్ఫుల్గా అక్కడ ఒక గంట అయినా వాడిని ఆడిపించడానికైనా తీసుకెళ్తాము. మాకు అక్కడికి చాలా గంటే కదా ప్రయాణం, అక్కడ బండి మీద వెళ్ళిపోతాం అనమాట. మా వారికి అక్కడ వర్క్ ఉంటుంది ఒక్కొక్కసారి, ఇంకా దానివల్ల మేము ఇంట్లోనే ఒక్కళ్ళమేనని చెప్పి నన్ను కూడా తీసుకెళ్తాడు మా బాబు, నేను మా వారు వెళ్తామన్నమాట. సాయంత్రం దాకుండి సాయంత్రం చల్లగాలికి అక్కడ చాలా బాగుంటుందండి గోదావరి గట్ల మీద. ఇంకా మా బాబుని ఆడిపించుకొని ఆడుకున్నంతసేపు ఆడుకుంటాడు, ఇంకా ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఇంకా రాజమండ్రిలో ఏమన్నా స్పెషల్గా ఏమైనా ఉంటే చూసి వచ్చేస్తాం. ఈ దేవుడు ఎక్కువ శాతం గుళ్ళకే దర్శనాలకి వెళ్తామన్నమాట. ఇది ఉదయం అదే 11, 12 ఆ టైంలో ఎవ్వరు లేరు చూడండి, తక్కువ మందే ఎవరో అన్నమాట. మీకు గుళ్ళకి వెళ్ళడం ఇష్టమేనా చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇదేమో చెప్పాను కదా నవగ్రహాలు, నవగ్రహాలకు కూడా చాలా స్పెషల్గా కట్టారండి చూడండి. ఇక్కడ పూజలు బాగా చేస్తారనమాట. చూడండి నవగ్రహాలు కూడా బాగున్నాయి. అది వెనక వైపు, ఇది ముందు వైపు అనుకుంటా. ఇది రేకులేసారు చూడండి. అప్పుడు అటువైపు ఏమో శివుడి విగ్రహం ఉంది, ఇటువైపు ఏమో నవగ్రహాలు పెట్టారు. ఇందాక మా బావ ఆడుకుంటున్నాడని చెప్పానుగా, శివుడిది విగ్రహం ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడేమో రేకులే షెడ్ వేసి అక్కడ విగ్రహం పెట్టారు. ఇక్కడేమో నవగ్రహాలు అనమాట. ఇక్కడ రేకులేసి ఇలా పెట్టారు. ఇక్కడ కూడా బాగా పూజలు అవి జరుగుతూ ఉంటాయి కదా నవగ్రహాలకి. అలా చూడండి ఏనుగులు అక్కడ చాలా స్పెషల్గా బాగా కనిపిస్తుంది. ఆ ఏనుగులు, పెద్ద పెద్ద విగ్రహాలు, ఆ శివుడి విగ్రహం ఎంట్రన్స్లో ఆ శివుడి విగ్రహం కూడా చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనుకుంటా.
ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి వెళ్ళి నాలుగు వైపులా అని చెప్పాను కదా ఆయన దర్శనం. గజస్తంభము, త్రిశూలము, నందీశ్వరుడు. ఇంకా ఆయన ఎదురుండేది అవే కదండి. స్టార్టింగ్లో గజస్తంభం ఒకటి అండి. పెయింటింగ్స్ కానీ ఆ గుడి కట్టడం అది చాలా నాకు బాగా నచ్చింది. అందుకే ప్రతిదీ వీడియో తీసుకున్నాను. ఈ కార్తీక మాసంలో స్టార్టింగ్లో పెట్టాల్సింది ఈ వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఓపిక లేక మా పాపతోనే సరిపోతుంది, వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరట్లేదు ఫ్రెండ్స్. చూడండి పూల మొక్కలు చాలా పీస్ఫుల్గా ఉండడానికి, వచ్చిన వాళ్ళకి ఎవరికైనా హ్యాపీగా ఉండడానికి చాలా అట్రాక్ట్గా చాలా బాగుందండి ఈ గుడి మాత్రం. చూడండి గజస్తంభము, త్రిశూలము అండ్ నందీశ్వరుడు. ఆయన నందీశ్వరుని తలుచుకోకుండా ఆ శివయ్య దగ్గరికి వెళ్ళలేం కదండి. ఫస్ట్ ఆయనకి దండం పెట్టుకొని ఆ శివయ్య దగ్గరికి వెళ్తాం కదా. మనం పలకరించేది ముందు ఆ నందీశ్వరునే కదండి. చూసేయండి వీడియో మొత్తం మీకు నచ్చిద్ది. ఓపికగా తీసుకున్నాను వీడియోని నీట్గా. జనం ఉంటే ఎంత నీట్గా తీసేదాన్ని ఏం కాదేమో, సిగ్గుగా అనిపించి మెయిన్ మెయిన్గా తీసేదాన్ని. ఇంకెవ్వరు లేకపోతే తలకి పీస్ఫుల్గా ఉండే తలకి నీట్గా గుడి మొత్తం తీసుకున్నాను. చూసేయండి. అప్పటికి చెప్పాను కదా లేట్ అయిపోయిందని చెప్పి ఆ శివయ్య తలుపులు మూసేశారు. పూజలు అయ్యి 11, 12 అంటే అప్పటికి అయిపోతాయి కదా ఫ్రెండ్స్. సాయంత్రం 5:30కి వెళ్ళి దర్శనాలు చేసుకున్నాం అన్నమాట. మీకు నచ్చిద్ది టెంపుల్, నచ్చకుండా ఉండదు. వెళ్తే మాత్రం వెళ్ళండి. ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీకే అర్థమై ఉండొచ్చు. ఆ శివయ్యని చూస్తే మీకే అర్థమైద్ది, అంత పీస్ఫుల్గా చాలా బాగుంది. ఆ శివలింగం కూడా పెద్దది. నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అక్కడ చాలామంది వెళ్ళి ఉండడానికి, రూముల్లో స్పెండ్ చేయడానికి కూడా ఆ గుడి పక్కన కూడా రూములు కడుతున్నారు ఫ్రెండ్స్. ఒక 2 డేస్ 3 డేస్ ఉండి ఎవరైనా పూజలు చేయించుకోవడానికి అలా మనకి రూములు అవి కూడా కడుతున్నారనమాట. గుడి మొత్తం చుట్టూ గుడి పక్కన అలా జరుగుతూనే ఉన్నాయి ఇంకా అవి కట్టడాలు అవి. చూసేయండి. ఇక్కడ ఒక్కొక్క అదే ఇస్కాన్ టెంపుల్ అలా గుళ్ళు కూడా చాలా బాగున్నాయి చూసేయండి. ఇస్కాన్ టెంపుల్ అని, అయ్యప్ప స్వామి టెంపుల్ అని ఇలా ఇక్కడ పెట్టారు. చూసేయండి. నాకు తెలియని గుళ్ళు కూడా చాలా ఉన్నాయి, వెళ్ళాల్సిన గుళ్ళు చాలా ఉన్నాయని ఈ గుళ్ళు చూసాక అర్థమైంది.
శ్రీ కేదారనాథ్ చూసేయండి. మీకు ఈ టెంపుల్ బాగా నచ్చింది ఫ్రెండ్స్. సాయిబాబా టెంపుల్, అమ్మవారు సరస్వతీదేవి. ఇలా గిఫ్ట్లుగా ఏమన్నా ఇచ్చారేమో ఇక్కడ ఇలా పెట్టారనమాట. ఆ దేవుళ్ళు టెంపుల్స్ ఎలా ఉంటాయో అక్కడ నేము అలా పెట్టి బాక్సుల్లాగా అక్కడ పెట్టారు. చూసేయండి. మా వాడు చూసారా, అదిగోండి పరుగులో పరుగులు, నేను తీస్తా నేను తీస్తా వీడియో అని చెప్పి వాడు తీసిన వీడియోలు అప్లోడ్ చేయమని గొడవ చేస్తాడు. అది గొడవ గొడవ చేస్తున్నాడు. ఇక్కడ ఏ టైంలో ఏం పూజలు ఏంటి, ఏ టైం దాకా ఈ గుడి ఎప్పుడు దాకా ఏంటని మొత్తం ఇక్కడ వివరంగా రాశారు. అది కూడా వీడియో తీశాను అనమాట. సాయంత్రం 5:30కి మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటానని చెప్పాను కదండి. అలానే మళ్ళీ మేము ముగ్గురం వచ్చేసి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. 5:30 అయిపోయింది. అదిగోండి ఆ శివయ్య దర్శనం చేసుకోండి మీరు కూడా. నాలుగు వైపులు మనకు దర్శనం ఉంటుందండి, చుట్టూ ఉంటుంది అనమాట నాలుగు వైపులు. ఆ శివయ్య దర్శనం చూసుకోండి కాశీలో, మీకు మంచి జరిగిద్దని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగుంది కదా ఆ శివలింగం చూడండి ఎంత పెద్దదో. చాలా అభిషేకాలు ప్రత్యేకంగా ఇక్కడ బాగా మన చేతులతోనే చేపిస్తారంట. వీడియో తీయలేదు ఫ్రెండ్స్, చాలా బతిమలాడాను ఇక యూట్యూబ్లో పెట్టాలని చెప్తే అప్పుడు తీనిచ్చారనమాట వీడియోని. చాలా దగ్గరగా ఓపికగా తీసుకున్నాను ఆ శివయ్యని కూడా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ గుడి నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీకు నచ్చకుండా ఉండదు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బయటకు వచ్చేసి బయట కూడా వీడియో తీశాను అనమాట. అదిగోండి అక్కడే రూములు కడుతున్నారు. ఆ నందీశ్వరుడు అంట, అక్కడ వాళ్ళని అడుగుతున్నాను నందీశ్వరుడు అమ్మా అని చెప్తే దండం పెట్టుకొని వీడియో తీశాను. ఇది ప్రసాదం కౌంటర్ అనమాట, పులిహోర, లడ్డు.